అందుకని రేపు పుష్యమి నక్షత్రములో మంచి యోగములో నీవు యువరాజు పదవి స్వీకరించాలి. శ్రీరామ, నీకు స్వభావముతోనే గుణాలు అన్నీ ఉన్నవి. అయినా నీకు అన్నీ మంచి గుణములే ఉన్నాయి. నీ విషయములో అందరి నిర్ణయము కూడా అదే. నా స్నేహవశము సద్గుణ సంపన్నము అయినప్పటికీ నీకు కొన్ని హితమైన వచనములు చెప్తాను. నీవు ఇంకా అధిక వినయముతో ఆశ్రయము తీసుకొని జితేంద్రియుడవు అయ్యి అవి విను. కామము క్రోధముతో ఉత్పన్నము అయ్యే దుర్వ్యసనములు సర్వథా త్యాగము చెయ్యి. పరోక్ష వృత్తి గుప్తచరుల ద్వారా యథార్థము తెలుసుకొని ఆ తరువాత ప్రత్యక్ష వృత్తి ఈ రాజసభలో వచ్చే అందరి ముఖములో వారి వృత్తాంతములు ప్రత్యక్షముగా విని న్యాయ విచారణ చేసేందుకు ఎప్పుడూ నీవు తత్పరుడై ఉండాలి. మంత్రులు, సేనాపతి, సమస్తమైన అధికారులతో ప్రజాజనులు సదా ప్రసన్నముగా ఉంచాలి. ఏ రాజు అయితే తన కోష్టాగారము మరియు శస్త్రాగారము ద్వారా ఉపయోగమైన వస్తువులను సంగ్రహము చేస్తారో అటువంటి మహారాజు తన మంత్రులు, సేనాపతి మరియు ప్రజలు ప్రకృతులు ప్రియముగా చేసుకొని వారి ప్రతి అనురక్తముగా ఉండి ప్రసన్నముగా ఉంటారో అలాంటి వారు ఈ పృథివీ పాలన మిత్రులతో సమానముగా ఆనందముగా ఉంటారు. ఏ విధముగా అయితే అమృతము తీసుకున్న దేవతలు ప్రసన్నముగా ఉన్నారో అదే విధముగా ప్రజలు ఉంటారు. అందుకని ఓ శ్రీరామ, నీవు నీ ఉత్తమ ఆచరణతో నీ చిత్తము వశములో పెట్టుకొని ఈ రాజ్య పాలన చెయ్యాలి. మహారాజు మాటలు విన్న శ్రీరాముడు చాలా ఆనందముతో చాలా ఆనందముతో శ్రీరాముడు ఈ శుభ సమాచారము మాతా కౌసల్యాకి అందచేయడము కోసము శీఘ్రముగా బయలుదేరారు. నారీమణులలో శ్రేష్టము అయిన మాతా కౌసల్య ఆ ప్రియ సంవాదము విన్న వెంటనే తన సహృదులకి వివిధమైన రత్నాలు, సువర్ణము మరియు ఆవులు. మాతా కౌసల్య శ్రీరాముని దగ్గర విన్న శుభ సమాచారముతో తన సుహృదులకు అన్ని రకమైన పురస్కారములు ఇచ్చి ఆ తరువాత శ్రీరాముడు మహారాజుకి ప్రణామము చేసి రథముపై కూర్చున్నారు. ప్రజాజనుల సమ్మానించబడిన శ్రీరాముడు తన భవనములో తిరిగి వచ్చినారు. నగరవాసులు అందరూ మహారాజు మాటలు విన్న తర్వాత వారి మనస్సులో ఆనందము అనుభవించి శీఘ్రముగా వారికి అభీష్టమైన వస్తువు దొరికింది అని మహారాజు ఆజ్ఞ తీసుకొని ఎవరు ఇంటికి వారు అత్యంత హర్షముతో అభీష్టసిద్ధి జరిగింది అని దేవతలకు పూజలు చేయుటకు తిరిగి ఇంటికి వెళ్ళినారు.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే ayodhyakanda03 సర్గః సంపూర్ణం.